జయ దుర్గా భవాని మా అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అని ఆశిస్తున్నాను. డైలీ మీ అందరూ అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి చాలా మంచి పని చేస్తున్నారు. ఈరోజు కూడా అలాగే కొంతమంది నేమ్స్ చెప్తాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. అసలు కొంతమంది ఫోన్లు చేసి చెప్తున్నారు, ఏంటి మాకు రెండు రోజుల ముందు ఇట్లా ఉంది, కొంచెం ఇప్పుడు పర్వాలేదు, కాస్త మా పర్సన్స్ మమ్మల్ని ప్రేమగా పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు అని అని చెప్పి ఫోన్లు చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరెవరు అయితే రీడింగ్స్ చూస్తున్నామో, అదే బ్లెస్సింగ్స్ ఇస్తున్నామో వాళ్ళందరూ ఇట్లాగా కొంతమంది ఫోన్ చేస్తున్నారు, కానీ అందరూ ఫోన్ చేయాలి అని అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈరోజు కూడా కొంతమందికి కొంతమంది నేమ్స్ చెప్తాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా. సారీ, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా. పూజ నవీన్ కుమార్, జీవిత, విద్యాసాగర్, సుధీర్ గోడాబా, బొమ్మిడి ఉమాదేవి. ఓకే, వీళ్ళకి మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఇంకా చాలామంది ఉన్నారు, కొంతమంది నేమ్స్ నేను మార్నింగ్ ప్రేయర్స్లో చెప్పేశాను, వాళ్ళు కూడా ఇప్పుడు నేను అనుకున్నాను. మీ బ్లెస్సింగ్స్ కావాలమా, ఖచ్చితంగా ఇవ్వండి. వాళ్ళ లైఫ్ బాగుపడితే మీకు కూడా మీకు మంచి జరుగుతుంది అది. ఓకే, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అది కూడా మీరు భగవంతుడికి చెప్పుకోండి. చెప్పుకొని ఈ బ్లెస్సింగ్స్ మీరు ఇచ్చేటప్పుడు మీ ప్రాబ్లం కూడా మీరు చెప్పండి, అలాగే మీ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఓకే, ప్రేయర్ స్టార్ట్ చేసుకుందాం.
ఓకే, ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని చూసి చాలా రెగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అది ఎందుకో చూద్దామండి. ఓకే, ఫారెస్ట్ అన్ని కార్డ్స్ తీసుకున్నాక చెప్తాను. ఓకే, చెప్తున్నాను చూడండి. మీ పర్సన్ థర్డ్ పార్టీని love చేసినందుకు లేదా ఇష్టపడి వెళ్ళిపోయినందుకు వాళ్ళు ఇప్పుడు చాలా రెగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకని కార్డు చూడండి. ఎందుకని ఈ రోజున వాళ్ళ మైండ్ సెట్ ఏంటో రోజు రోజుకి రివీల్ అవుతుంది. వాళ్ళ మైండ్ సెట్ అంటే వీళ్ళని నమ్మటం వీళ్ళు ఎంత తప్పు చేశారో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకని వీళ్ళ దగ్గర వీళ్ళు ఏవైతే ఆశించి వచ్చారో దాని తగ్గట్టుగా వీళ్ళకి జీవితం అంటేనే తారుమారు అయిపోయిందంట. అంటే జీవితం ఎందుకు తారుమారు అయిపోయిందంటే అసలు ఫస్ట్ ఎట్లా ఉందంటే వీళ్ళని చూడకపోతే మనసు ప్రశాంతత అనేది లేదు అన్నట్లాగా ఫీల్ అవుతూ ఉన్నారంట. అంటే చాలా డీప్గా ప్రేమతోటి వెళ్ళాము మేము, కానీ మాకు ఎందుకు ఇట్లాగా ఉంది ఈ రోజున, మేము అంటే మేము మోసపోయామా లేకపోతే లాభం పొందామా వీళ్ళతోటి వచ్చినందుకు, వీళ్ళని ఇష్టపడినందుకు అని అని చెప్పి వీళ్ళలో వీళ్ళే ఇప్పుడు బాధపడుతున్నారు, చాలా మదన పడుతున్నారు. ఎందుకు ఇప్పుడు ముందున్న కండిషన్ బట్టి వాళ్ళు ఏమో మిమ్మల్ని తప్పు బట్టి వాళ్ళ వాళ్ళ వైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు పొజిషన్ ఎట్లా ఉంది, వీళ్ళకి ఇక్కడ రెస్పెక్ట్ దొరకట్లా. వచ్చావు, ఉన్నారు, పెట్టింది తినండి, మూసుకొని పడి ఉండండి, ఇట్లాంటి మాటలు అంటాం. మేము ఏదన్నా కానీ ఇష్టపడి వచ్చినప్పుడు మరి అన్నిటికీ సర్దుకొని ఉండాలి. అంటే వాళ్ళు ఏ తప్పు చేసినా వీళ్ళకి ఓకే అని పడి ఉండాలి అన్నట్టుగా ఇదవుతున్నారు. వాళ్ళు ఎన్ని తప్పులు చేశారో అవన్నీ భరించుకుంటా ఉండాలంట. అంతే కదా, బుద్ధి రావాలంటే ఇప్పుడు వాళ్ళ ప్రవర్తన అనేది బయటపడితే, థర్డ్ పార్టీ ప్రవర్తన బయటపడితేనే కదా వీళ్ళకి బుద్ధి వచ్చేది. తెలిసి రావాలి. ఈ తెలిసి రావాలనే కదా మనం కూడా కోరుకుంటుంది. ఒక ఎడారిలాగా అయిపోయిందంట జీవితం మీ పర్సన్ది, ఎడారిలాగా అయిపోయింది. ఎందుకు? చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వి వీళ్ళతోటి ఉండి చాలా ఎమోషనల్గా అన్నీ షేర్ చేసుకున్నారు. మనసులో బాధ మొత్తం షేర్ చేసుకున్నారు. ఆ బాధ ఏంటి? మీరు మీ సైడు మీరు ఏంటంటే మీకు ఒక బాధ్యత అనేది ఉంది. అలాగా మీరు కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికి వీళ్ళు ఏంటో మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. అసలు మీ ప్రాబ్లం ఏంటో అర్థం చేసుకోకుండా వీళ్ళు ఇంకా మీతోటి విరుద్ధంగా ఉండి వాళ్ళతోటి వెళ్ళిపోయి వీళ్ళు పైగా మిమ్మల్ని తిట్టుకుంటాం అనేది స్టార్ట్ చేశారు మీ పర్సన్స్. మీ మీద ఎట్లా ఉందంటే ఈ థర్డ్ పర్సన్స్కి వాళ్ళకి దగ్గర అవటం కోసం మీ మీద కూడా చాడీలు చెప్పటం స్టార్ట్ చేశారు మీ పర్సన్. అలా స్టార్ట్ చేసి అట్లా వెళ్ళి ఏం పొందారు ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచే వీళ్ళు అవమానం అనేది పడుతున్నారు ఈ రోజున. కానీ ఇది ఎక్కువగా వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ఏమి అంతగా ముందుకి మూవ్ అవ్వదమ్మా, మూవ్ అవ్వదు. ఫస్ట్ ఎడారిలాగుంది, అడవిలో పడి అంటే సంతోషాన్ని అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఒక సిటీ నుంచి పోయి అడవిలో పడిపోతే ఎట్లా ఉంటుంది, ఆ టైప్ అయిపోయిందంటే ఇప్పుడు లైఫ్ వీళ్ళకి. ఏదో ఊహించుకొని వెళ్ళాము, ఏంటి మా లైఫ్ ఎట్లా ఉంది, వీళ్ళకి ఎందుకు ఇట్లా అనిపిస్తుందంటే వీళ్ళకి ఇప్పుడు ఇక్కడ థర్డ్ పర్సన్స్ దగ్గర డేంజర్ భయం అని అనేది వచ్చేసింది వీళ్ళకి. ఎందుకని కొంతమంది విషయంలో ఏంటంటే ఓకే ఓకే అంటే వీళ్ళ ప్రాణాలకే హాని ఉంది అన్నట్టుగా భయం వచ్చేసింది వీళ్ళకి. ఇప్పుడు ఎట్లా ఉందంటే వీళ్ళు ఇక్కడి నుంచి విడిపోయి వద్దామన్నా కానీ ఈ థర్డ్ పర్సన్స్ ఏంటంటే వెంటాడుతూనే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ విషయంలో కొంతమంది పేరెంట్స్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి రావాలి అనని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏంటంటే పిల్లల కోసం అక్కడ బందీ అయిపోయి ఉన్నాము అని చెప్పి కొంతమంది కొంతమంది విషయంలో ఎట్లా అంటే నిజంగా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్న వాళ్ళది ఏంటంటే వాళ్ళు వీళ్ళ దగ్గరికి రావాలంటే ఏదో భయపెడుతున్నారు వీళ్ళని. అంటే మీ ఫ్యామ్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చేయాలి అని అని అంటుంటే కూడా ఏదో భయం అనేది బాగా పెట్టేశారు, వెంటాడుతూనే ఉన్నారు. వాళ్ళు ఎన్నిసార్లు మీ దగ్గరికి రావాలనుకున్నా కానీ ఏదో ఒక విషయంలో మళ్ళీ వాళ్ళని వెనక్కి లాక్కెళ్ళిపోతున్నారు, వెంటాడుతూనే ఉన్నారు వీళ్ళు. సంతోషం అనేది మింగేశారనమాట. ఇప్పుడు వీళ్ళ సంతోషం అనేది లేకుండా అయిపోయింది, మింగేశారు అని అని చెప్పి వీళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పార్ట్నర్స్ది కూడా వస్తుంది. పార్ట్నర్స్ ఏంటంటే థర్డ్ పర్సన్స్ మాట విని మళ్ళీ మీకు దూరం అయ్యాము దూరం అయ్యాము అని అనే ఆలోచన వచ్చి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనుకుంటే ఏదో ఒక మాట చెప్పి మళ్ళీ మీ మీద కోపం అనేది తెప్పించటం, లేదు అట్లా కాదు నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని అని చెప్పి చెప్పి మనిషిని మౌల్డ్ చేసి మళ్ళీ వెనక వెనక్కి తీసుకెళ్ళటం అన్నట్టుగా చేస్తున్నారు. సంతోషం అనేది లేదంట ఈరోజు, నా సంతోషం అనేది మింగేశారు అన్నట్లాగా ఫీల్ అవుతున్నారు. ఎస్ కరెక్ట్, చూడండి సంతోషం అనేది మింగేశారు అన్నట్టుగానే వచ్చింది చూడండి. ఒక అంటే ఇక్కడ చెప్పాలంటే బతకాలో లేదో అని అనే ఫీలింగ్ వచ్చేస్తుంది వీళ్ళకి. మళ్ళీ మా లైఫ్లో న్యూ బర్త్ అంటే కొత్తగా న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు, కానీ అది వల్ల కావట్ల మీ పర్సన్కి, వల్ల కావట్ల. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఏదో ఒక మార్గం దొరక్కపోదా అని చెప్పి చూస్తున్నారమ్మా. వాళ్ళు వీళ్ళ జీవితంలో ఒక డీమోన్ అంటే దెయ్యాల్లాగా పట్టుకొని పీడిస్తున్నారు అని అనే భావన ఎక్కువైపోయింది ఇక్కడ. మేల్ ఫీమేల్ ఇద్దరిది వస్తుంది ఇక్కడ. వేరే కార్డ్స్లో కూడా చూద్దాం, ఈ కార్డ్స్లో కూడా చూద్దాం. ఓకే, చెప్పాను కదా ఆలోచనలో పడిపోయారు. థర్డ్ పర్సన్స్ చేసిన పనులు ఇప్పుడు గుర్తు తెచ్చుకొని అసలు నా జీవితం ఏంటి, నేను ఏం చేస్తే నేను మళ్ళీ నా లైఫ్లో నేను ముందుకు అడుగేయగలను, అసలు ఎలా బయటపడాలి ఇక్కడి నుంచి, నన్ను ఆదుకుండేవాడే లేరా, ఆదుకునే వాళ్ళే లేరా అని చెప్పి ఆలోచిస్తున్నారు బాగా. నేను ఈ ఊబి నుంచి ఎప్పుడు బయటపడతాను అనే హోప్స్ హోప్స్ మాత్రం బాగా ఉన్నాయి. ఎప్పుడు ఏదో ఒక రోజు నేను వెళ్తాను మా పర్సన్స్ దగ్గరికి, అంటే మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పి ఆలోచన ఉంది. కానీ మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు అననే ఆలోచన కూడా ఉంది. ఇది చూడండి, గొడవ పడితే పడ్డారు మీరు వాళ్ళతోటి, అయినా మీ దగ్గరికి రావాలి అని అనే ఆలోచనలో ఉంది. వీళ్ళ వీళ్ళ మైండ్ సెట్ అలా ఉంది. ఇప్పుడు గొడవ పడితే పడ్డారంట మీరు, నువ్వు ఇట్లా చేసావు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి అడుగు మీరు అడిగినా వాళ్ళు దానికి అంగీకరించి పడి ఉండేటట్లాగా కనిపిస్తుంది ఇక్కడ. మీ విలువ తెలిసి వస్తుంది. ఎస్, మీకు ఏవైతే ప్రామిసెస్ చేసి మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో, వాళ్ళు ఆ ప్రామిస్ని బ్రేక్ చేశారో, ఇప్పుడు వాటన్నిటిని మళ్ళీ వీళ్ళు పూర్తి చేసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారమ్మా. పూర్తి చేసుకుంటారు వీళ్ళు, వస్తారు. వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్న సందర్భం కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పాను కదా. మీరు ఎంతైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు కూడా ఇప్పుడు అవతల అంతే సఫర్ అవుతున్నారు. మీరు ఎంత ఎదురు చూస్తున్నారో వాళ్ళు రావాలి అని చెప్పి మీ దగ్గరికి రావాలని చెప్పి మీ పర్సన్స్ కూడా చాలా ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఒక్క సందర్భం అనేది ఎతుకుతున్నారు, ఒక ఛాన్స్ అనేది ఎతుకుతున్నారు వాళ్ళు. అంటే అక్కడి నుంచి బయట పడాలి అని చెప్పి వీళ్ళకి ఏ సోర్స్ కనిపించట్లా, ఏ దారి అనేది కనిపించట్లా, ఎలా బయటపడాలి నేను అని చెప్పి చాలా బందీఖానాలాగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నన్ను ప్రొటెక్ట్ చేసే వాళ్ళే లేరే అని చెప్పి ఆలోచన. టూ డెక్స్లోనూ అదే అట్లాగే వస్తుంది వీళ్ళకి. చూడండి, ఆ టైంలో ఏదో అలా తప్పు చేసేసాం, కానీ దానికి ఇంత బాధ అనుభవించాలా, ఇంత పెయిన్ అనుభవించాలా అని కూడా చాలా సఫర్ అవుతున్నారు. చేంజెస్, మార్పు వచ్చింది, మీ పర్సన్లో మార్పు వచ్చింది. మేల్ ఫీమేల్ ఇద్దరికి చెప్తున్నా, మీ పర్సన్లో మార్పు వచ్చింది కాబట్టే ఈ రోజున మీ వైపు తిరిగి రావాలి అని అని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. చూడండి, ఏం మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళతో మాటలు థర్డ్ పర్సన్ తోటి మాట్లాడలేకపోతున్నారు, మీతోటి మాట్లాడలేకపోతున్నారు. మనసంతా మీ వైపు పీకుతుంది. కానీ మీతోటి ఇంటరాక్ట్ అవుదామంటే కొంతమంది ఏమో ఫోన్ బ్లాక్స్ చేసి పెట్టుకున్నారు, కొంతమంది ఏమో అవసరం లేదు అక్కర్లేదు అని అని చెప్పి వదిలేసుకున్నారు. కొంత చాలా చాలా వాటికి వీళ్ళు వస్తే బాగుండాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ వీళ్ళ మైండ్లో ఏంటంటే ఈ థర్డ్ పర్సన్స్, నువ్వు వెళ్తే నీకు అక్కడ కూడా గతి లేదు, ఉండటానికి కాదు కదా, అసలు మిమ్మల్ని యాక్సెప్ట్ చెయ్యరు వాళ్ళు అని అని చెప్పి ఆలోచన, అట్లా భయం తెప్పించేశారు వీళ్ళకి. ఓకే, అందుకే వెనక అందుకే వెనకాడుతున్నారమ్మా, అందుకే వెనకాడుతున్నారు. రాలేక మీ దగ్గరికి చాలా సఫర్ అవుతున్నారు, బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు, మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేయరు వీళ్ళని అని అని చెప్పి. భగవంతుడు కలుపుతాడనే ఆలోచన ఉంది, కానీ కొంతమందికి ఫోన్ కాల్స్ ఈ వన్ వీక్ కానీ టెన్ డేస్లో రావచ్చు. చూడండి, వన్ వీక్ కానీ టెన్ డేస్లో రావచ్చు. మాది తప్పైపోయింది క్షమించండి అని అని చెప్పి ఏంజల్ గైడెన్స్ కూడా మీకు వాళ్ళకి ఇద్దరికి ఇస్తాను. చూడండి, మీకు మీ పర్సన్కి. ఓకే, చెప్పానా మీ లైఫ్లో మిరాకిల్స్ అనేది జరగబోతుందంట. హ్యాపీగా ఉండండి, మీ పర్సన్ మీ దగ్గర ఖచ్చితంగా వస్తారు. ఎస్, చాలా ప్రయత్నిస్తున్నారు. అసలు మేము ఇక్కడ ఉండాల్సిన వాళ్ళం కాదు, అంటే ఈ థర్డ్ పర్సన్స్ దగ్గర ఉండ ఉండే వాళ్ళం కాదు, మీరు మమ్మల్ని పట్టించుకుంటే అని చెప్పి ఒకప్పుడు ఏదైతే ఫీల్ అవ్వారో అదంతా తప్పు, మీరు మమ్మల్ని కేర్ చేశారు కానీ మేమే అర్థం చేసుకోలేదు మిమ్మల్ని అనేటట్లాగా వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారంట. దానికోసం ఇప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పినట్లాగే ఈ కార్డు వచ్చింది. ఓకే, వాళ్ళకి న్యూ పాసిబిలిటీస్ అనేది, వాళ్ళకి దారి అనేది చూపిస్తాము అని అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి వచ్చింది ఈ మెసేజ్, వాళ్ళకి దారి అనేది చూపిస్తాము మళ్ళీ మీ దగ్గరికి రావటానికి. అంటే ఇప్పుడు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు కదా, కంప్లైంట్స్ చెప్పానా, వాళ్ళ మీద ఎంతైతే నమ్మకంగా ఉండి దవ్వారో ఇప్పుడు వాళ్ళ మీద మీ పర్సన్స్ కంప్లైంట్స్ చేయటం మొదలుపెట్టారు. మీరు ఒకప్పుడు చెప్పారు ఇది ఇట్లాగా వాళ్ళు ఇట్లా మిమ్మల్ని మోసం చేస్తున్నారు అది ఇదని, కానీ వీళ్ళు నమ్మకుండా వెళ్ళిపోయారు కదా. అందువల్లనే ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళు కొట్టుకొని వస్తున్నారు ఇప్పుడు థర్డ్ పర్సన్ను మీ పర్సన్. ఓకే, ఫైనల్ కార్డ్ తీస్తున్నాను. ఓకే, ప్రజెంట్ మూమెంట్లో ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. హ్యాపీగా ఉన్ అంటే వాళ్ళ లైఫ్లో సంతోషం తెచ్చుకుంటానికి వీళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారమ్మా. మీ పర్సన్స్ చాలా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ భగవంతుడు కూడా అదే చెప్తున్నారు, నువ్వు ప్రయత్నిస్తేనే కదా నీ లైఫ్ నువ్వు మళ్ళీ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళేదానికి అని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్నారు. ఓకే, టాలెంట్ చూపించి బయటికి పడాలి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళకి. ఓకే, మీ లైఫ్లో కూడా సంతోషం అనేది తీసుకురాబోతున్నారు. మీరు కోరిన వ్యక్తిని మీ దగ్గర తీసుకురావాలి అని చెప్పి భగవంతుడు కూడా చాలా ప్రయత్నిస్తున్నారు. ఓకే, మీ లైఫ్లో అబండెన్స్ అనేది రాబోతుంది. కాబట్టి ఈసారి వచ్చినప్పుడు నమ్మకంగా ఉంటారా మళ్ళీ వీళ్ళు అని అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు కదా, నమ్మకంగా ఉంటారు. ఎందుకంటే ఈసారి బాగా దెబ్బ తగిలింది వీళ్ళకి, దెబ్బ తగిలింది కాబట్టి మళ్ళీ ఇంకోసారి అలా తప్పు చేయకూడదు అని అని చెప్పి ఆలోచన వస్తుంది వీళ్ళకి. చూడండి, ఆలోచన వస్తుంది, మీ దగ్గర రావాలి అని అని చెప్పి అనుకుంటున్నారు కదా, చూడండి వస్తారు. టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, మీ దగ్గరే వాళ్ళకి ప్రశాంతత అనేది దొరికిందంట. చూడండి, పాజిటివ్ పీపుల్ దగ్గరికి వచ్చేసాము, పాజిటివ్ అంటే నెగిటివ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాము, ఇప్పుడు మళ్ళీ పాజిటివ్గా ఉండే వాళ్ళ దగ్గరికి రావాలి. పాజిటివ్గా ఉండే వాళ్ళంటే మీ దగ్గరికే, అంతా నెగిటివిటీ ఎదురొస్తుందంట వాళ్ళకి. వాళ్ళకి అక్కడ సేఫ్ అనేది లేదు. నేను చేసిన దానికే నేను ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నాను, కర్మఫలాలు ఇట్లాగే ఉంటాయి అని చెప్పి ఇప్పుడు తెలిసి వస్తుంది. నేను చేసిన దానికే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను, ఇప్పుడు నాకు భగవంతుడు దారి చూపిస్తాడు అని చెప్పి బాగా ఫీల్ అవుతున్నారన్నమాట. ఓకే, నమ్మకం, మీరు కూడా వాళ్ళని కొంచెం నమ్మాలి, ఇంకోసారి అలా తప్పు చేయరు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. వాళ్ళని మారమని ఒక ఛాన్స్ ఇస్తున్నాడు భగవంతుడు, మారుతారు వీళ్ళు. ఎక్కువగా మీరు కూడా ఫీల్ అవ్వద్దండి. ఓకే, ఈ వీడియో మీకు రెజనేట్ అయితే కమెంట్స్ పెట్టండి అమ్మా. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి.
ఓకే, మీ కోరిక తీరుతుందా లేదా అని అనేది ఇప్పుడు నేను పెండులం ద్వారా కూడా చూస్తాను, ఎస్ నో అని అనేది. మీ కోరిక మీరు కోరుకోండమ్మా. ఓకే, ఎస్ మీదకే వస్తుంది. మీ కోరిక తీరుతుందమ్మా, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. చాలా వాటికి most of all three months అట్లా అని కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ధైర్యం అనేది రావాలి. మీ కోరిక తీరాలంటే ఫస్ట్ వాళ్ళకి బుద్ధి అనేది భగవంతుడు తీసుకురావాలి. తర్వాత వాళ్ళకి కొంచెం ఛాన్స్ అనేది రావాలి బయటపడటానికి. దానికోసమే ఇక్కడ కొంచెం లేట్ అనేది వస్తుంది. ఓకే మా, ఈ వీడియో మీకు రెజనేట్ అయిందంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. జయ దుర్గా భవాని.